ఓం శాంతి. మనం ఈవేళ కార్యక్రమం చేసుకోవడానికి మాట్లాడితే ప్రైజ్ పోద్ది. ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే సరిగా ఆలోచించండి మాట్లాడు. స్టేజ్ మీద ఎవరు మాట్లాడకండి, గొడవ చేయకండి, ముందు కూర్చోండి లేదా కింద పోటీ. మనకేంటంటే కార్తీక మాసం నెల రోజులు కూడా దగ్గర శివాలయం ఉంది కాబట్టి మాట్లాడకండి. శివాలయం ఉంది కాబట్టి అక్కడ ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నామంటే లక్ష దీపారాధన నెల రోజుల కార్యక్రమం చేస్తున్నాం మనం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరమే కాదు, ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే దానికి ఒక కోనేరు కట్టుకున్నాం. కోనేరులో శివపార్వతులు పెట్టుకున్నాం. శివపార్వతులతో పాటు ప్రత్యేకించి ఏంటంటే నందితో పాటు ఎనిమిది విగ్రహాలు పెట్టుకున్నాం. ఇంకా ఇది పూర్తి అవ్వలేదు, కానీ పూర్తయిన తర్వాత అటు ఓపెనింగ్ పెట్టుకుందాం, గౌరవంగా చేసుకుందాం. అది కూడా పెద్ద కార్యక్రమం పెట్టుకుని వ్యవహారం చేసుకుందాం. అది కూడా ఈ సంవత్సరం ప్రత్యేకించి ఏంటంటే పదిహేను రోజులు పదిహేను రోజులు ఐదు జిల్లాల నుంచి తీసుకొచ్చి అరవై గ్రామాల నుంచి వచ్చారు. ఐదు జిల్లాలు భజన పోటీలు పెట్టుకున్నాం. ఈ ఐదు జిల్లాల్లో కూడా ఈ అరవై గ్రామాలు వచ్చాయి. ఏ ఒక్కరూ కూడా మా ఏరియాలో కానీ మా జిల్లాలో కానీ ఇటువంటి కార్యక్రమం, ఇంత గౌరవ కార్యక్రమం ఎవరు కూడా తలపెట్టలేదు. మంచి కార్యక్రమం చేశారు, మంచి వాతావరణం చేశారు, మంచి సదుపాయాలు చేశారు, మంచి కార్యక్రమం చేశారు. కాబట్టి ఇంకా దీన్ని పెంచండి, ఇంకా మేము వస్తాం. ఈ సంవత్సరం మీరేమో మాకు రావడానికి పోవడానికి ఛార్జీలు ఇచ్చారు, కానీ ఛార్జీలు లేకుండానే వస్తాం అందరూ. ఈ కార్యక్రమం చేయాలా, చేసి కూడా ఉండాలని చెప్పేసి దాన్ని నిమిచ్చి వాళ్ళందరికీ ప్రత్యేకించి గౌరవం చేస్తూ అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్. ఫస్ట్ ఒకరికి ఇచ్చాం, సెకండ్ ఇద్దరికి ఇచ్చాం, థర్డ్ ముగ్గురికి ఇచ్చాం. వాళ్ళతో పాటు ఏంటంటే పదివేలు, ఐదు వేలు, మూడు వేలు, మూడు వేలు ముగ్గురికి, ఐదు వేలు ఇద్దరికి, పదివేలు ఒక్కరికి ప్రైజ్లు ఇచ్చాం. ఆ ప్రైజ్లు ఎవరు ఇచ్చారు తెలుసా మీకు? వైఏలో ఉన్నాడు మఠం రాజుబాబు బిల్డరు. ఆయన సహకారంతో మటో రాజుబాబు వైజాగ్లో బిల్డరు, మనందరికీ చాలా సుపరిచితుడే. ఆయన సహకారం చేశాడు ఆ భజన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీని. రెండోది ఏంటంటే సీడ్స్ను, తర్వాత ఈ భోజనాలు కానీ భోజనాలు కానీ టిఫిన్లు కానీ మిగతా మిగతా వ్యవహారాలన్నింటికీ కూడా ఒకరిద్దరు కాదు, అనేక మంది చేశారు. అనేక మంది, ఒకరిద్దరు కాదు మళ్ళాను ఇంచుమించు డెబ్బై నూనె డబ్బాలు ఇచ్చారు. మురళి ఒక్కడే ఇరవై ఐదు డబ్బాలు పోగు చేశాడు. కన్నబాబు పది పది డబ్బాలు పోగు చేశాడు. అలాగా ప్రతి ఒక్కరూ కూడా గ్రామంలో చాలా మంది ఏంటంటే గ్రామమే కాదు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా నూనె డబ్బాలు ఇచ్చినటువంటి మనుషులు ఉన్నారు. ఆ ముప్పై రోజులు కూడా కంటిన్యూ భోజనాలు అయ్యాయి. ముప్పై రోజులు కంటిన్యూ భోజనాలు అయినందుకు కూడా తలకొక్క బస్తా బియ్యం ఇచ్చారు. పదిహేను వేల రూపాయలు మనకు ఆ జానకి మన తమిళనాడుపాలెం కుర్రోడు బాబన్న కుర్రోడు ఇచ్చాడు పదివేల రూపాయలు. పదివేల రూపాయలు మన చింతకాయల రమణ గారు అబ్బాయి శేఖర్ ఇచ్చాడు. పదివేల రూపాయలు మన మంగ ధర్మిరెడ్డి మంగ. ఇలా ఏంటంటే ఎవరి దోచిన పద్ధతుల్లో వాళ్ళు బియ్యం అవ్వచ్చు, నూనె అవ్వచ్చు, డబ్బులు అవ్వచ్చు, అనేక రకాలుగా ఇచ్చారు. తర్వాత ఏంటంటే పౌర్ణమి నాడు భోజన కార్యక్రమం అయింది. భోజన కార్యక్రమం పోలిరెడ్డి రాజుబాబు గారి మన మనవరాలు పుట్టినరోజు పుట్టినరోజు కార్యక్రమంగా భోజనాలు ఆలు పెట్టారు. ఇలాగ ఏంటంటే ఒకరు ఇద్దరు ముగ్గురు కాదు, అనేక మంది దాన్ని సహకారం చేసి ఈ ముప్పై రోజులు. తర్వాత స్వాములు, మన ఊరు స్వాములు ఒక ఇరవై మంది ఉన్నారు. ఇంచుమించు అన్ని ఇరవై ఐదు బస్తాల బియ్యం ఇచ్చారు. ఇరవై ఐదు బస్తాల బియ్యం ఇచ్చారు, తక్కువ కాదు. అలాగే చాలా మంది చాలా రకాలుగా సహకారాలు ఇచ్చి మనకి ఎప్పుడూ లేనంతటువంటి గౌరవ పుస్తకం తీసుకొచ్చారు. దాంతోపాటు మనం ఈవేళ కార్యక్రమం పెట్టుకునేటువంటి ఉద్దేశం చేయాలి. మీకు ఒక పిక్నిక్ పెట్టుకుందాం, మంచి కార్యక్రమం జరిగింది, ఆ పిక్నిక్ ఎక్కడ పెట్టుకోవాలన్నటువంటి ఆలోచనతోటి ఇంక ఎక్కడైతే అందరూ వెళ్ళరో గ్రామంలోనే పెట్టుకుందాం, గ్రామంలోనే సరదాగా ఉందాం, అందరి చేత ఆటలు ఆడిద్దాం, అందరి చేత పాటలు పాడిద్దాం, అనేక రకాలు పెడదాం అనుకున్నాం. కానీ మనకు టైం చేయాలని కాను పాటలు పాడడానికి కూడా ఒక ప్లాన్ చేసాం, అలాగే మాట్లాడడానికి కూడా ఒక ప్లాన్ చేసాం. కానీ చేయలేకపోయి మన టైం అంతా మనకు సరిగా కలిసి రాలేదు కాబట్టి. అందుచేత ఏంటంటే ఈవేళ కార్యక్రమం ఏంటంటే, ఏ పిల్లలు, మరి ఆ పిల్లలు ప్రైజులు తీసేయండి, అందరి ఇద్దరు ప్రైజులు తీసేయండి.
తర్వాత ఏంటంటే వంద మంది పిల్లలు, నూట ఇరవై మంది పిల్లలు డైలీ ముప్పై రోజులు కూడా వచ్చి అక్కడికి దీపాలు పెట్టారు వాళ్ళు. వాళ్ళ శ్రద్ధది. అలాగే ఇవాళ ఆటల పోటీలు, బడిలో ఆటల పోటీలు అరవై డెబ్బై మంది పిల్లలు ఆటల పోటీలు పాల్గొన్నారు. అలాగే ఇక్కడ మన ముగ్గురు పోటీలు, ముగ్గురు పోటీల్లో ఇంచుమించు ఏంటంటే నలభై ఐదు మంది యాభై మంది పాల్గొన్నారు. ఇప్పుడు మనం చూసాం కుర్చీలాట, ఇందులో కూడా యాభై ఎనిమిది మంది పాల్గొన్నారు. ఇంకేదంటే మంచి రెస్పాన్స్ ఉంది, మంచి గౌరవమైన కార్యక్రమం పెట్టుకున్నాం. ఇటువంటి కార్యక్రమం గతంలో జరగలేదు. దీన్ని ఒకసారి చూసాం కాబట్టి భవిష్యత్తులో ఇంతకంటే ఘనంగా, ఇంతకంటే మంచి పేరు గ్రామానికి వచ్చేలాగా. తర్వాత ఏంటంటే ఇంకా అక్కడ చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి, అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి అక్కడ. ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఇవి కాకుండా మళ్ళా ఆ పోలిరెడ్డి రమేష్, పోలిరెడ్డి మన రాజబాబు గారి అబ్బాయి నందితో పాటు ఎనిమిది విగ్రహాలు కట్టిస్తున్నాడు అక్కడ. సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి. మంచి మనసు ఉన్న మనుషులు ఉన్నారు, లేకపోలేదు. మనం మంచి కార్యక్రమాన్ని మనం తలపెడితే ఆటోమేటిక్గా ఏ కార్యక్రమం కూడా ఆగదు. అది మన జేబులో లక్షలు ఉండక్కర్లేదు. చేసి ఆలోచన చేసి పని ఒక రకమైనటువంటి ఒక పద్ధతిగా ఎదగలిగి ఒక మంచి కార్యక్రమం చేయగలిగితే. అమ్మ మీకు ప్రైజ్లు అయితే వెళ్ళిపోతున్నారు అమ్మా, వెనకండి అమ్మా, డైలీ దీపాలు పెట్టారు కదా, మీరు వెళ్ళిపోతారా? అందుచేత ఏంటంటే ఈ వేళ కార్యక్రమం ఏంటంటే కార్తీక మాసంలో ఒక పిక్నిక్ అని మన గ్రామంలో ఒక కొత్తగా పెట్టుకున్నాం. అయితే ఈ మధ్యన ఏదో ఏదో మంగళాన్ని చూసి వెళ్ళిపోతే కాలేజ్ ఉందన్నట్టుగా ఏదో కొంతమంది తయారయ్యారు. అవి చెల్లుబాటు కావు. ఓ తీరి ఉండదు, ఓ సిప్పటి ఉండదు, మంచి ఉండదు, చెడ్డ ఉండదు. ఎందుకు మసులుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏ పనులు చేస్తున్నారో ఒక అర్థం పర్థం ఉండదు. ఈ పిల్లలకు తెలియదు, ఇందులో చాలామంది పెద్దలు తెలుసు పూర్వకాలం నుంచి ఏ రకంగా జరిగిందో ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్వకాలం ఎలా జరుగుతున్నాయో. ఇందాక ఎవడో వచ్చాడు అక్కడికి, గుళ్ళో మైక్ ఆడు కాడు కొన్నాడట. ఆడికి తాగడానికి గింజే లేదు, ఆడు మైక్ కొన్నాడట. గుడి ఒకటి కట్టాడు ఆడు తెలియదు. గుళ్ళోకి సిగ్గు లేకుండా గుళ్ళోకి ఎందుకు వెళ్తున్నాడు ఆడు తెలియదు. గుళ్ళోకి ఒక రూపాయి పెట్టుబడి పెట్టుబడి ఎవడో లేడు అందులో. ఎన్ని ఎంత కష్టపడి, ఎన్ని రోజులు కష్టపడి, ఎంత బాధపడి, ఎన్ని భూములు అమ్మి, ఎన్ని ఇల్లు అమ్మి వ్యవహారం చేసి అందులో పెట్టావు. ఆ కేతినేని సూరిబాబు తెలిసిన బాధ ఒక సంవత్సరం సెరుగు సరుగుడు తోట అంతా అమ్మి దానికి పెట్టాడు. అప్పుడు పడ్డటువంటి బాధలు. ఈ ఏరా ఏరా వంద రూపాయలు ఇవ్వలేని మనుషులు, దాన్ని పాడు చేయాలని మనుషులు. ఈవేళ ప్రత్యేకించి ఏంటంటే మైకి నేను కొన్నాను అంటుంటాడు.
ఆడికి ఆడికి తీరబాసి పూర్తిగా వారం రోజులు నాకు ఏం చేయలేదు ఎవరికి. నేను మైక్ కొన్నాను, మా మైక్ మీరు ఎందుకు పట్టుకున్నట్టు. గుడి ఎవడు కట్టాడో, మైక్ ఎవడు కొన్నాడో, మైక్ సెట్ ఎవడదో, దేవుడు ఎవడదో వాడికి తెలిస్తే కనుక. అంటే సార్ ఎలాగుందంటే వాళ్ళ తీరి అంత తేలిగ్గా ఉందో వ్యవహారం అంతాను. అలాగే ఎవడో ఫోన్ చేస్తున్నాడు, ఎవడో ఫోన్ చేసి అది మేము కొన్నాం కదా మైక్ మీరు ఎందుకు వాడుతున్నట్టు. ఆడు నేను కాదు పుట్టాడు. గుడి ఎవడు కొన్నాడు, ఆ గుడి ఎవడు కట్టాడో, గుడి వ్యవహారం ఏంటో, మంచి ఏంటో, గుడికి కనీసం నాదయింది పెద్దలు చేస్తున్నారు. ఒకే సమానం. పంచాయతీ పంచాయతీ పోయింది కదా, సర్లే పంచాయతీ మీకు వచ్చింది కాబట్టి ఆ పండుగలు పబ్బాలు కష్టాలు గుళ్ళు మంచి చెడ్డ చూడమన్నాం. ఆ గుడికో లైట్ వేసిన పాపని బాగలేదు, ఓ రంగు వేసిన పాపని బాగలేదు, ఏదో జైవో ధర్మం అంటాను, మడ్డపుల్ల ధర్మం అంటే దీపం పెడుతున్నారు. అది వాళ్ళ నిర్వాహకం. అలాగే ఏది మన రథం తయారు చేసుకున్నాం, బ్రహ్మాండమైనటువంటి రథం తయారు చేసుకున్నాం. ఆ రథాన్ని పక్కన పెట్టి ఏయో చిన్న చిన్న గుమ్మటాలు, ఆ గుమ్మటం కూడా వాళ్ళ కాదు, గుమ్మటం కూడా గంటి సింహాద్రి చేయించిందే. కేదీడి రామూర్తి పావలవేట ఇచ్చినాడు. ఈ రథం మనం చేయించేవాట, అందుకే వాళ్ళు తిప్పరట. మనం మనం కట్టిన గుళ్ళోకి వెళ్తారు, మనం కట్టిన బళ్ళోకి వెళ్తారు, మనం కట్టిన హాస్పిటల్కి వెళ్తారు, మన రోడ్ల మీద తిరుగుతారు, మనం కట్టిన రోడ్ల మీద తిరుగుతారు, మనం కట్టిన రోడ్లు అంటే చాలా అంటే వెళ్తారు, అన్నీ చేస్తారు. కానీ మనం కట్టినటువంటి రథాన్ని ముట్టుకోరట వాళ్ళు. ఇదండి వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ వ్యవహారాలను. ప్రతి ఒక్కడ ఇల్లు కానీ, ఇంటి ముందు కానీ, ఇంటి వెనకాల కానీ గండి సింహాద్రి పేరు లేకుండా లేదు ఊళ్ళో. ఎక్కడ ఊరంతా ఎదుక్కో, చేలన్నీ ఎదుక్కో, ఏ కళ్ళ దగ్గర కానీ, ఏ ఇటే వేరే ఏ ఏ రంగులపాలెం వెళ్ళు, ఏ లచ్చల పాలెం వెళ్ళు, ఏ కావుడుపాలెం వెళ్ళు, ఏ పోలేడుపాలెం వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఈయన పేరు లేనిది అక్కడ లేదు, ఈ పేరు లేనిది అక్కడ నీళ్ళు లేవు, ఈ పేరు లేనిది అక్కడ బాటలేదు. అటువంటి పరిస్థితి మర్చిపోయి తేలిగ్గా ఎంత తేలిగ్గా మాట్లాడుతున్నారో, ఎంత తేలిగ్గా ఆలోచిస్తున్నారో. గుళ్ళోకి వెళ్ళొద్దు అంటారు. ఎప్పుడైనా ఒక అర్ధ రూపాయి ఇచ్చి ఆ గుళ్ళో గుడికి ఒక అర్ధ రూపాయి ఇచ్చిన పాపన ఆ ఆయన పెద్దలు కానీ గౌరవప్రదంగా ఒక ఐదు జిల్లాలకి కుశలం అన్నది. ఇక్కడ ఏంటంటే మంత్రిబాబు గుడి దగ్గర ఉన్నటువంటి వాతావరణం అన్నది ఇవన్నీ కూడా ఐదు జిల్లాల నుంచి వచ్చినటువంటి జనం అంతా కూడా చూశారు, బాగా సంతృప్తి చెందారు. ఇంకా దీన్ని ప్రతి సంవత్సరం కూడా పెంచి వ్యవహారం చేస్తే వాళ్ళ సహకారాలు కూడా ఇస్తామన్నారు. అందుచేత ఏంటంటే మన ఆ కార్యక్రమాన్ని ఇంకా జయప్రదం చేసుకుందాం. మరి ఈవేళ ఏంటంటే ఒక పిక్నిక్ అనుకున్నాం, పిక్నిక్ ఏంటంటే గౌరవప్రదంగా తర్వాత గౌరవప్రదంగా దాన్ని ఈవేళ చక్కగా ఒక గౌరవప్రదంగా ఈవేళ ఏంటంటే శుభ్రంగా భోజనాలు పెట్టుకున్నాం, ఆటలు ఆడించుకున్నాం, పాటలు పాడించుకున్నాం, ఇంకా స్పీచ్లు అవి పెట్టి వ్యవహారం చేసి వాళ్ళందరికీ వ్యవహారం చేద్దాం అనుకున్నాం, డ్యాన్సులు పెడదాం అనుకున్నాం. పిల్లలందరూ ముందుకు వచ్చారు డ్యాన్స్ చేస్తామని. ఇందాక మాకు అవకాశం ఇవ్వండి, ఒక గంట అవకాశం టైం లేదమ్మా, ఈ ఆలోచన మరి గురవి పెట్టుకుందాం అన్నాం. అటువంటి పరిస్థితుల్లో మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉంటే మన మన సోమవారం నాడు ఈ కార్యక్రమం మనం సోమవారం నాడు ఎక్కడ పెట్టుకోవాలా? ఆశ్రమం దగ్గర పెట్టుకుందాం అనుకున్నాం. ఆశ్రమం దగ్గర పైన మెట్ట మీద పెట్టుకుందాం అని చెప్పేసి ఒక పిక్నిక్ పెట్టుకుందాం అని అనుకున్నాం. కానీ ఏటో వీళ్ళు బుద్ధులేటో, వీళ్ళు మంచి ఏటో, వీళ్ళు చెడ్డేటో, ఏం పొడుచుకెళ్తారో, ఏం పాడు చేస్తారో, ఏం చేయగలరో వాళ్ళు అడ్డంగా కార్యక్రమం పెట్టారు. ఇక్కడ ఏ కారణం లేదు, ఏ కారణం లేకుండా అడ్డంగా పెట్టారు. కొన్ని పెట్టుకుంటే పెట్టుకుంటారు బాబు, కొన్ని మేమే తగ్గిపోతామంటే అని చెప్పేసి మేము తగ్గిపోయి ఆ కార్యక్రమం ఈ వేళ పెట్టుకున్నాం, మార్చుకున్నాం. అందుచేత ఏంటంటే వాళ్ళకి మనకున్నటువంటి తేడా చిన్న రెండు పాయింట్లు చెప్తాను. వందల ఎకరాలు ఉన్న రైతులు ఉండేవారు, రూపాయల పనికి మనుషులు ఉన్నారు. నా దగ్గర కోటి ఉంది ఖర్చు పెట్టేస్తాను ఎలక్షన్ అంటాడు ఒకడు. నేనంతా ఊరంతా అప్పులు చేశాను తెచ్చేస్తాను, ఒక కోటి రూపాయలు తెచ్చేస్తాను నేను ఖర్చు పెట్టేస్తాను ఇంకొకడు. నేను ఇంకా మా తాతల్లో నేతులు తాగారు, మా మూత్ర అవసరం చూడండి అని చెప్పేసి కొంతమంది తయారయ్యారు. ఇలా రకరకాలు ఉన్నారు. ఒక్కటే అడుగుతున్నాను అందరినీ, మిమ్మల్ని సాక్ష్యం పెట్టి, వాళ్ళ అయినా గౌరవంగా భోజనం పెట్టడం కానీ, గుడ్డబొక్క ఇవ్వడం కానీ, ఏ నాడైనా మీ ముసళ్ళు అడగండి. గండిసింహాద్రి వచ్చిన తర్వాతే పేదోడికి భూమి ఇచ్చినా, పేదోడికి ఇల్లు కట్టినా, పది మందికి రోడ్లు వేసినా, పేదోడికి భోజనం పెట్టినా, పేదోడికి బట్టలు పెట్టినా, వీడొచ్చిన తర్వాతే అలవాట్లు అయ్యాయి. ఇన్ని వందల ఎకరాలు ఉన్నాయి, ఉండిపోలేదు. ఏ ఉండిపో, మనందరం కూడా ఈవేళ ఉంటున్నాం, రేపు వెళ్ళిపోతున్నాం. అందుచేత ఏంటంటే కాస్త తెలుసుకొని, గతం తెలుసుకొని, గతం ఏం జరిగిందో కాస్త నెమరు వేసుకొని, మీకు తెలియకపోతే మీ తండ్రుల్ని మీ తాతల్ని వ్యవహారాలు తెలుసుకోండి. ఇంకా ఈ ప్రభుత్వులు కోర్టుకు వచ్చి అబద్ధాలు చెప్పి లేని విషయాన్ని చెప్పి జైలుకు కూడా పంపించిన ప్రభుత్వం ఉన్నారు. ఇందులో ముగ్గురు, ఆ జానకిరాపురం ఒకడును, ఈ కుసరపూడిలోకి ఇద్దరును.
ఓ పనికిమాలోడు ఉన్నాడు, వీధిలో పోతున్నాడు. ఆడు ఏదో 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 అనేసుకుంటున్నాడు. ఆడు తీరు ఏంటి ఆడికి తెలియదు. గట్టి కళ్యాణం చేస్తే ఏమైపోతుందో ఆడికే తెలియదు. ఆడు చేసినటువంటి బుద్ధి ఏంటి, ఆడు ఎక్కడున్నాడు, ఆడుకున్న కేసులేంటి, గంజాయి కేసులు, మూడు పుంజులు గంజాయి కేసులు ఏడుస్తున్నాడు ఆడు. ఇక్కడ వచ్చి ఏదో ఎదవేసాలు వేసుకుంటా కార్యక్రమం చేస్తున్నాడు. కోర్టుకి వెళ్ళి అబద్ధాలు చెప్పి లేనిపోయి నూసెన్స్ మనిషాడు. ఆ యాదవులందరికీ కూడా తలకొక మూడే సెంట్లు నాలుగే సెంట్లు భూమి ఇచ్చేస్తాను చేసేస్తానని చెప్పేసి ఏదో ప్రభావకాలు పలికినాడు. ఇది ఆ తాలూకా థియరీ. అలాంటి మనుషులు ఈవేళ ఊర్లో మనకు అడ్డంగా వచ్చి ఏదేదో చేసేస్తామంటారు. తెలుగుదేశం కూడా ఆడానంట, వైఎస్ఆర్ కూడా ఆడానంట, బీజేపీ కూడా ఆడానంట, అన్నీ ఆడానంట. ఇది ఆ తాలూకా వాళ్ళ తాలూకా బుద్ధులను ముచ్చకాయ బుద్ధులుండి ఎదవేసాలు వేసుకుంటా పనికిమాల ఉద్యోగాలు చేసి ఇటువంటి ఆటంకాలు పెట్టడం వ్యవహారం చేయడం చేస్తున్నారు. ఇవన్నీ ఒకసారి తెలియాలని అంటే భారీగా మీటింగ్ పెట్టి ప్రతి విషయం మీద కూడా విపులంగా మాట్లాడి మనం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒకటి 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 చెప్పి దేనివల్ల ఎంతమంది ఎంత లబ్ధి పొందారో, ఇప్పటికీ లబ్ధి పొందుతున్నారో అవన్నీ విపులంగా చెప్పాలని అనుకున్నాం. కానీ అది ఈవేళ అవ్వలేదు కాబట్టి నేను సమయం వచ్చినప్పుడు గట్టిగా దాని కార్యక్రమం పెట్టి జాగ్రత్తగా ఎవరి భావోతం ఏంటో ఎవరి వ్యవహారం ఏంటో మనం చూద్దాం. ఇంకొకటి పెద్దలు, అప్పుడు పెద్దలు నూకాలమ్మ గడువు ఉండేది. నూకాలమ్మకి పెద్దలు ఏమైపోయిందో తెలియదు. మరిడం మునుగుండేది, పెద్దలు ఏమైపోయిందో తెలియదు. పోతురాజు గుడి ఉండేది, మునుగుండేది, ఏమైపోయిందో తెలియదు. ఇలాగేంటంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు మనుషులు ఇవాళ ఏదేదో ఒకప్పుడు చెప్తారు, ఏదేదో వ్యవహారం చేసేస్తారు. ఇవన్నీ మనకు తెలియమనుకుంటారు, మనం మర్చిపోయామనుకుంటారు, వాళ్ళే తెలివైన అనుకుంటారు, మనం ఏదో మందులే తాగేసి పడుకున్నాం అనుకుంటారు వాళ్ళు. లేదు, అలాంటిది ఏమీ లేదు. అన్నీ జ్ఞాపకం ఉంటాయి, అన్నీ తెలుసును, అన్నీ విపులంగా చెప్పగలం, చెప్పగలం, చేయించగలం, చేయగలం కూడాను. అంత ఆసమాసిగా లెక్కేయడానికి లేదు కుసర్లపూడిని. కుసర్లపూడి అంటే పెద్దింటి తల్లి, పెద్దింటి తల్లి అంటే కుసర్లపూడి. ఆ స్థాయికి తీసుకెళ్ళాం పెద్దింటి తల్లి ఎలాగ పండాని.
ఆ గుడిని ఆ స్థాయిలో తీసుకెట్టాం, ఆ గుడిని ఆ స్థాయిలో తీసుకెట్టాం. లోకల్ గుడిని అలా రిపేర్ చేసాం. దీపాలు పెట్టలేని గుళ్ళన్నీ కూడా దీపాలు పెట్టించాం. అప్పటికిప్పుడు కంటిన్యూగా దీపం దూపం నైవేద్యం కంపల్సరీ జరిగేలా చేసాం అన్నీ. ఆ చెరువు పర్యాటక కేంద్రం చేద్దాం అనుకున్నాం, కొన్ని కోట్లు ఖర్చు పెట్టడం జరిగేది. విశాఖపట్నం జిల్లాలో ఎక్కడో ఇలాంటి గ్రామాల్లో పర్యాటక కేంద్రం లేదు. దాన్ని పుసలపూడిలో చేద్దామని చెప్పేసి పట్టుకున్నాం, చేస్తాం. అడవిరాలు గుడి కడుతున్నాం, కట్టాం ఒకటి. వీరబ్రహ్మ గారి గుడి కట్టడానికి సిద్ధపడుతున్నాం. మళ్ళా ఈ మధ్యని ఒకటి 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 చేసి దానికి దాని రోడ్లు గీట్లు అన్నీ కూడా వ్యవహారం చేయడానికి అంతా కూడా ప్లాన్ రూపొందించాం. పంచాయతీ మన చేతిలో లేకపోవడం వల్ల, పార్టీ మన పార్టీ లేకపోవడం వల్ల కొద్దిగా వెనకబడ్డ ఎటువంటి కార్యక్రమాలన్నీ కూడా. ఇన్ని సంవత్సరాలు అయింది, ఏడు సంవత్సరాలు అయింది. ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఒకరు ఇద్దరు కాదు. మనం మనం లక్షలు ఖర్చు పెట్టి గోజి కప్పెట్టాం. దాంట్లో రెండు బిల్డింగ్లు కట్టారు తప్పించేసి ఎక్కడ గోపాదం అంత భూమి సంపాదించలేకపోయారు ఈ పెద్దలందరూ కలిపి. గోపాదం అంత సంపాదించలేకపోయారు ఊళ్ళో. ఇది ఎన్నో దెబ్బలు కొచ్చి కేసులకు వెళ్ళి వ్యవహారం చేసి ఇవన్నీ కూడా పెద్దలందరూ కూడా అమ్ము తగ్గితే ఆ జంగాలు అమ్మేసుకుంటే ఆ జంగాలు సోప సుబ్రహ్మణ్యం పోయారు. అవన్నీ అడ్డి ఆ పంచాయతీ ఆఫీసులు, ఏదైతే మన పశువుల హాస్పిటల్లో మనం కూర్చున్న స్టేజీ, ఈ దుకాణ సముదాయాలు, ఇవన్నీ కూడా మనం చేయగలిగాం. అంత దూరదృష్టితో చేసుకొచ్చాం. ఒకసారి అన్నాడు పోయిన ఎమ్మెల్యే, ఇవన్నీ మియ్యేనట్టు కదా అంటాడు. ఇవన్నీ మియ్యే కదా అంటుండు. ఎవడన్నాడయ్యా బాబు నీతోటంటే, అలాగైనా అన్నారు, ఆ షాపు అది మీదేంటి కదా అంటాడు. షాపు మాది కాదు, కొట్లు మాయి కాదు, గుళ్ళు మాయి కాదు, అన్ని ప్రజలయ్యే, అన్ని పంచాయతీయే. అలా మాకు సొంతంగా మాత్రం ఏమి ఎక్కడ అలాగా నిలబెట్టుకుంటే అలవాటు లేదు మాకు. నిజం అంటున్నాడు ఆయన. అంటే ఇది చెప్పినటువంటి మాటలు, చెప్పినటువంటి వ్యవహారాలను ఆయన అన్నాడు నాతో ఎలాగని. నువ్వు ఎన్నో ఆయన తోటి అబద్ధాలు చెప్పి వ్యవహారం చేసి ఏదో ఆ కాలం మీద ఎలమించుకున్నారు. అయిపోయింది, టైం అయిపోయింది. ఆ టైం అయిపోయింది. మళ్ళీ ఇద్దరు ముగ్గురు బయలుదేరి వాళ్ళతో కలిసి, ఓ ఇది మాదే, అది మాదే, ఇది మాదే, ఆడు మావాడే, ఈడు మావాడే, ఈడు మావాడే. సంవత్సరం ఆరు మాసాలు అయింది వేళకి. ఆడు మావాడే అంటాడు, పంచాయతీ మాదే.
ఎమ్మెల్యే బావాడే, మంత్రి బావాడే. ఈ సంవత్సరం ఆరు మాసాలు బట్టి ఇది ఏం చేస్తున్నారు? ఏమైనా కార్యక్రమం ఉందా? కనీసం ఏమైనా కనీసం ఆ పంచాయతీ పరంగా కానీ, ఆ పార్టీ పరంగా కానీ, లేదంటే ఎమ్మెల్యే పరంగా కానీ, మంత్రి పరంగా కానీ, దేనివల్లైనా గోపాల్ కార్యక్రమం పెట్టగలిగినారా? లేదు. అది ఆ తాలూకా సత్తా, అది ఆ తాలూకా తీరి. అంచేత ఏంటంటే ఇవన్నీ మాట్లాడుకుందాం, టైం వస్తుంది, టైంలో మాట్లాడుకుందాం ఇవన్నీ. ఇప్పుడు బాగా కాలం కాలం బాగా అతీతం అయిపోతుంది కాబట్టి మన ప్రైజుల కార్యక్రమంలోకి వెళ్దాం. ముందేంటంటే ప్రైజులు ఎవరెవరు ఏంటన్నాయి, దీపాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి పేర్లు చదివితే ముగ్గురు పోటీల్లో ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని ఉన్నది వాళ్ళు ఇస్తారు. ముగ్గురు పోటీలు చెప్పిన అందరికీ కూడా ప్రైజులు ఉన్నాయి. రెండోది ఏంటంటే స్కూల్లో పిల్లలందరికీ కూడా ఫస్ట్ సెకండ్ ఉన్నాయి, పిల్లలందరికీ కూడా ఆల్రెడీ ప్రైజులు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో కూడా ఫస్ట్ సెకండ్ తీశారు, వీరిద్దరికి ప్రైజులు ఉంటాయి. మిగతా వాళ్ళందరికీ కూడా ప్రైజ్ ఇచ్చేసాం ఆల్రెడీ. ఓడిపోయిన వాళ్ళందరికీ వెంటనే ప్రైజ్ ఇచ్చి పంపించేస్తాం. అంచేత ఏంటంటే మళ్ళీ వాళ్ళకి ప్రైజ్ లేదు ఇంకా వాళ్ళకి. అంచేత ఏంటంటే మిగతా వాళ్ళందరికీ ఉన్నాయి. అంచేత ఏంటంటే ఈ కార్యక్రమం పూర్తి చేసుకుందాం. పూర్తి చేసుకొని మీకు ఉన్నాయి రేపు అది ఇవాళ కాదు.
మన విషయం తెలిసిందే. ఈ నెల రోజులు పురస్కరించుకుని చక్కని భజన పోటీలు జరిగాయి. వాళ్ళకు కూడా చక్కని ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మన గ్రామంలో చక్కని అన్నదానం ఏర్పాటు చేయడం, అందరూ చక్కగా ముగ్గులు పోటీలు కానీ, చక్కని ఆటల పోటీలు కానీ, కుర్చీ ఇలాంటి చాలా గేమ్స్ అది మనం కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం ఎంతో ఇదిగా ప్రెసిడెంట్ గారు గని సింహాద్రి గారు, తాతాజీ గారి ఆధ్వర్యంలో నిత్యం కూడా ఎలాగా ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని మీరందరూ కూడా, మనం అందరం కూడా కుటుంబానికి ఎంకరేజ్ చేస్తూ ఈ చేసే మంచి పనులకి మన వంతు సాయంగా మేము ఉన్నామని ఆయనకు భరోసా ఇస్తూ ముందుకు నడవాలని మీ అందరినీ ప్రెసిడెంట్ గారి పేరు కోరుతూ, ఇలాంటి కార్యక్రమాలు ముందుకు కంటిన్యూ అవుతాయని, కంటిన్యూ చేయాలని ప్రెసిడెంట్ గారిని కోరుతూ, ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే అది ఒక సింహాద్రి గారు మీ వల్లే సాధ్యం అవుతుంది సార్. దానికి మరొకసారి మీకు గ్రామం తరపున మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది ఇటు రీతికి కార్యక్రమం జరిపినందుకు మరొకసారి మీ అందరూ వచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇది.